ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 4వ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో ప్రశ్న శాస్త్రంలో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, కర్కట రాశి జాతకం, జ్యోతిష్యం, ప్రశ్న శాస్త్రం, చదువు, విద్య, ఉద్యోగం, ఆలోచన శక్తి, కెరీర్ విషయం, సంతాన విషయం, కుటుంబ విషయం, కళ్యాణ విషయం, అడవపడ్డ విషయం, యోగబలం, కుటుంబ స్థాన యోగబలం, వ్యాపార విషయం, ఉద్యోగ విషయం, అలాగే మానసిక యోగబలం, సంసార యోగబలం, ఆరోగ్య విషయం, ధన విషయం, రుణ విషయం, అలాగే ఎడతెగని బాధలు ఎలా ఉంటుంది, రాబోయే కాలం ఎలా ఉంది, నమ్మిన పని జయమా అపజయమా చూడు జానకిరామ్. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే భోళా శంకరుడు వచ్చిండండి వారి పేరు మీద. అలాగే వారి జాతకంలో నవగ్రహాలు వచ్చిండ్రు, ఆంజనేయ స్వామి వచ్చిండు, భక్తాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, జెండాపై కపిరాజు, హనుమంతుడు, వాయుపుత్రుడు, షిరిడి సాయిబాబా వచ్చిండు వారి పేరు మీద. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చేతుల లక్ష్మి ఆగదండి, నోట్ల మాట తాగదు, కడుపులో విషం ఉండదు, ఉన్నది మాట్లాడతారు, లేని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలంలా. వీరికి స్వప్నలోకంలో వ్యవహరించే అవకాశం ఉంటుందండి. ఒక్కోసారి అందరు వీరి వెంటనే ఉన్నట్టు ఉంటారు, లాస్ట్ టైంలో మాత్రం హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంటుందండి. నవగ్రహాల్లో వీరికి మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. వీరి జాతక బలానికి సరి సమాన యోగ బలం ఉన్నది. వీరి జాతక బలానికి ఇక ఆదాయ వ్యయ విషయంలో చూడాలంటే సరి సమాన యోగ బలం ఉంటుంది. లక్కీ నెంబర్ వీరికి వస్తుంది 2 వస్తుంది. అలాగే వీరి జాతకానికి చూడాలంటే 8 వస్తుందండి. శనివారం సోమవారం చాలా అనుకూలత ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరు లైట్ వస్త్రం ధరించడం చాలా వరకు మంచిదండి. ఏ వస్త్రమైనా కావచ్చు కానీ లైట్గా ఉండే వస్త్రం ధరించడం మంచిది. డార్క్గా ఉండే వస్త్రం ధరించడం మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మానసిక పరమైన ఇబ్బందులు తప్పవు అని ఇంకోటి వీరికి చర్మ వ్యాధులు, చిక్కులు చికాకులు తప్పవు. అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం చాలా కాలంగా దీర్ఘకాలంగా రోగాలు నొప్పులు ఉన్నవారు ఆరోగ్య శ్రద్ధ తీసుకోవడం చాలా వరకు మంచిదండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ఆరోగ్యం మంచిగా ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఆరోగ్యం ఇబ్బందికరమైన ఉంటే ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా తట్టుకోలేమండి. కాబట్టి రాశివారి జాతకంలో ఆరోగ్య భద్రత తీసుకోవడం చాలా వరకు మంచిది. వీరి జాతకంలో విద్య విషయంలో చూడాలంటే మాత్రం ఆ పరమేశ్వరుడి దయ మూలంగా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆంజనేయ స్వామి కూడా వచ్చిన వీరి పేరు మీద. వీరి మీద గ్రహాలు ఉన్నా, దరిద్ర బాధలున్నా, అలాగే చిక్కులు చికాకులున్నా, ఇబ్బందులు వెళ్ళిపోవాలన్నా ఆ పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శనం చేయడం చాలా వరకు మంచిది. శనివారం మంగళవారం నియమం పాటించడం మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే ఏ పని చేసినా మాత్రం వీరి జాతకానికి ఎక్కువ సోమరితనం అన్న ఉంటుంది, లేదా ఎక్కువ తొందరపాటు ఉంటుంది.
ఎక్కువ తొందరపాటు ఉన్న ఇబ్బందే ఉంటుందండి, సోమరితనం ఉన్నా కూడా ఇబ్బందే ఉంటుందండి. వీరు మిడిల్గా నడవటం మంచిది చూడు, ఆచితూచి అడుగులు వేయటం మంచిది, పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. పెద్దలు అంటే తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. విద్య విషయంలో చూడాలంటే కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా భార్య భర్తల్లో చూడాలంటే ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎడ్డెమంటే తెడ్డెం, తెడ్డెమంటే ఎడ్డెం అన్నట్టు ఉంటారు. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా భోళాశంకరుడు వచ్చిండు వీరి జాతకానికి. ఏకాదశి, పౌర్ణమి, అలాగే మాస శివరాత్రి రోజు ఆ స్వామిని దర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. వీరి పేరు మీద వీలైతే శ్రీశైలం మల్లికార్జున స్వామి చేయాలి, లేదా మీరు ఉండే పరిసరాల్లో ఎక్కడైనా శివాలయం ఉంటే శివాలయం సందర్శనం చేయటం మంగళవారం రోజు కానీ, సోమవారం రోజు కానీ, పండగ వేళ విశేషం కానీ, లేదా మాత్రం మీరు జ్యోతిషంలో సోమవారం కలిసిన అష్టమి రోజు కానీ, లేదా ఏకాదశి తిథి రోజు కానీ, లేదా మాస శివరాత్రి రోజు కానీ వెళ్ళి పాలాభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ, నీటి అభిషేకం కానీ, భస్మాభిషేకం కానీ ఏదైనా పూజ చేయించడం చాలా వరకు మంచిదండి. ఇక దేవుడి మీద నమ్మకం లేదు అని అనుకున్న వారైతే మాత్రం ఎవ్వరికి హాని చేయకుండా మాత్రం సమాజంలో మాత్రం వారు చేసే సహకారం ఎవరికైనా చేస్తే మంచిది. బాలలకు కావచ్చు, అనాథ బాలలకు కావచ్చు, అనాథ పిల్లలకు కావచ్చు, లేదా మాత్రం వృద్ధులకు కావచ్చు, అలాగే మాత్రం దివ్యాంగులకు కావచ్చు. అలాంటి వారికి సహకారం చేస్తూ కూడా వారికి భగవంతుడు ఏదో రకంగా వారికి సహకారం చేసే అవకాశం ఉందండి. మానవ సేవని మాధవ సేవ అన్నారు కాబట్టి మానవులు కూడా మానవులు సహకారం చేయడం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే విదేశానం వెళ్ళాలనే కోరిక ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే విదేశంలో వ్యవహరించే అవకాశం ఉంటుంది, నీటి ప్రయాణం ఉంటుంది, సముద్రయానం చేసే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే సైన్స్ ఆలోచన చాలా ఉంటుంది. అలాగే వీరికి ఊహాశక్తి చాలా ఉంటుంది. 10 మంది 10 రకాలు ఉంటే వీరు ఒక్కరు ఒక రకాలు ఉంటారు. సాధించినంటే వీరంత గొప్పటి స్థాయి ఎవరికి ఉండదు. కానీ కింద పడ్డారంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీరి జాతకంలో. కానీ ఏదో ఒక రోజు వీరు మాత్రం గొప్ప యోగవంతులు అయ్యే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు నడుస్తున్న టైం బాగలేదు వారికి. 4 గ్రహాలు బాగలేవండి. ముఖ్యంగా చంద్రగ్రహం బాగలేదు. చంద్రగ్రహం బాగలేనందువలన మానసికపరమైన ఇబ్బందులు తప్పవు, మనశ్శాంతి ఉండదు, నిద్ర పట్టదు. పడితే దయ్యం నిద్ర పడుతుంది, లేకుంటే అసలు నిద్ర పట్టదు. అరికాల నుంచి పడితే నడిదిత్తాంగ నొప్పులవుతాయి. అలాగే తినే అన్నం అనేది ఒంటికి శరీరానికి అనేది జీర్ణం కాదు. జీర్ణం కానందువలన మాత్రం శక్తి తక్కువ అవుతుంది. రెండవది మాత్రం తడబాటు ఉంటుంది. మూడవది ఆత్మవిశ్వాసం తక్కువ ఉంటుంది. నాలుగవది ఎవరి మాట వారికి అర్థం కాదు, నచ్చదు. వారొక రకంగా అనుకుంటే వీరొక రకంగా ఆలోచించే అవకాశం ఉంటుంది.
అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం స్త్రీలతోని గొడవలు వస్తాయి, చికాకులు వస్తాయి. రెండోది వీరి జాతకానికి కుజగ్రహం బాగాలేదు. కానీ ఎంత శాంత స్వభావాలు అయినా సరే మాత్రం కోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఒంట్లో రక్తం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం పైత్యం వచ్చే అవకాశం ఉంటుంది. పైత్యం అంటే భ్రమ మనిషికి. వారు తినే అలవాటు, తాగే అలవాటు లేకపోయినా కూడా భ్రమలో ఉంటారు. అటువంటి సంఘటనలు కలిగే అవకాశం ఉంది. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఒక భ్రమలో ఉండే అవకాశం ఉంటుందండి. మూడోది వీరి జాతక బలానికి గురుబలం లేదు. గురుబలం లేనందువలన ఎంత వీరు నిదానంగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా కూడా మాత్రం వీరికి దగ్గర తీసుకునే అవకాశం ఉండదండి. లక్ష్మి కూడా మాత్రం నిలకడ ఉండదు. విపరీతమైన ధనం ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ధనం నిలకడ ఉండదు. కళ్యాణమైన వారికి మాత్రం ఇబ్బందులు ఉంటాయి. అలాగే తల్లిదండ్రుల సైడ్ వారైనా సరే, అత్తమాల సైడ్ వారైనా సరే మాట మాట పట్టింపులు ఉంటాయి. రక్త సంబంధికులతో కూడా విరోధం ఉంటుంది. అసంటి యోగ బలాలు ఉన్నాయండి. ఈ యోగ బలాలు నష్టాలు తొలగిపోవాలంటే మాత్రం ఆ సర్వేశ్వరుడు ఆరాధన చేయటం చాలా మంచిది. అలాగే అన్నదానం చేయటం కూడా చాలా మంచిది. ఈ రాశి వారి వ్యాపారపరంగా కలిసి వచ్చే అవకాశం ఉందండి. బుధగ్రహం మంచిగా ఉంది. వ్యాపారంలో తిరుగు ఉండదు. కొత్తగా వ్యాపారం చేసేవారు మొదటగా నష్టం వచ్చిన తర్వాత మాత్రం లాభం వచ్చే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే డాక్టర్ రంగంలో ఉన్నవారికి, ఆరోగ్య రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం అలాగే వ్యవసాయ విషయంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పౌల్ట్రీ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్, స్టార్ మార్కెట్ సంబంధించిన వారు వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే మేధావులు, అలాగే విద్యకు సంబంధించిన మేధావులు, విద్యార్థులకు చెప్పే టీచర్లు కావచ్చు, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం లెక్చరర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, వారికి మంచి ఫలితం కనబడే అవకాశం ఉందండి. వీరి జాతకంలో గత 2-3 సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు ఈ నెల మాత్రం నెలాఖరులో తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. నెలాఖరులు అంటే మే నెల 28 నుంచి 29, 31 లోపల తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. 1వ తేదీ నుంచి పడితే 27వ తేదీ వరకు మాత్రం ఇబ్బందులు తక్కువ కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి. కానీ మాత్రం ముఖ్యంగా ఆరోగ్యం మాత్రం శ్రద్ధ తీసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఆకస్మికంగా ప్రయాణాలు ఉంటాయి. ఆకస్మికంగా అతిథులు దరిచేరే అవకాశం ఉంటుంది. అలాగే స్నేహితులు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎవరిని సామాన్యంగా నమ్మరు, నమ్మితే గుడ్డిగా నమ్ముతారు కాబట్టి రెండు కూడా డేంజరేనండి. సామాన్యంగా నమ్మకపోవడం ఏంటంటే ఎవరు దగ్గరికి రారు. అతిగా నమ్మటం ఏముందంటే ఖచ్చితంగా అతిగా నమ్మేవాడు మోసపోతాడు. కాబట్టి ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కళాకారులు, క్రీడాకారులు కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఆ విఘ్నేశ్వరుని ఆరాధన, ఆ నటరాజు ఆరాధన, అలాగే ఆ షిర్డీ సాయిబాబా ఆరాధన, నవగ్రహాల పూజ, అలాగే ఆంజనేయ స్వామి పూజ చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.